హలో హోమ్ లేడీస్, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి మంచి స్ట్రీట్ ఫుడ్, అంతేకాకుండా హెల్దీ ఫుడ్ అయితే చూపించబోతున్నాను. అదేదో కాదండోయ్, pave bhaji అండి. సో మనం ఇంట్లో గాన చేసుకున్నామంటే కడుపు నిండా తినచ్చండి, టేస్టీగా కూడా ఉంటుంది. సో దీనికోసం చాలా మటుకు వెజిటేబుల్స్ అయితే కావాల్సిందే కదా. సో pave bhaji కోసం అయితే వెజిటేబుల్స్ నేను ఇక్కడ పచ్చి బఠానీలు, క్యారెట్, దాంతోపాటు క్యాప్సికమ్, టమాటాలు, ఆలుగడ్డ ఇవన్నీ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో మంచి న్యాచురల్గా కలర్ కావాలంటే మీరు తప్పకుండా ఇందులో బీట్రూట్ అయితే కొద్దిగా వేసుకోండి. సో చూసారా, ఈ విధంగా మొత్తం అన్ని నేను శుభ్రంగా కట్ చేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. మంచి హెల్దీ ఫుడ్ అండి. ఇన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇందులో కావాలంటే మీ దగ్గర క్యాలీఫ్లవర్ ఉన్నా కూడా తప్పకుండా వేసేసుకోండి, ఓకేనా. నేను పచ్చి బఠానీలు చూస్తున్నారా, ఇక్కడ గ్లాస్ నిండా తీసేసుకున్నాను. రెండు క్యారెట్లు, ఒక పెద్ద క్యాప్సికమ్, మూడు టమాటాలు, మూడు ఆలుగడ్డ తీసుకున్నాను. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేసేద్దాము. సో చూసారా అండి, ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇక్కడ నేను కుక్కర్ అయితే పెట్టేశాను. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా వేడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోండి. అందులోనే మనం ఈ విధంగా లావుగా కట్ చేసిన ఆలుగడ్డ ముక్కలు, దాంతోపాటు కప్పు నిండా ఇక్కడ పచ్చి బఠానీలు, అలాగే ఇక్కడ కప్పు నిండా నేను క్యారెట్, అలాగే క్యాప్సికమ్ కూడా వేసేస్తున్నాను. దీంతో పాటు టమాటాలు కూడా వేసుకోవాలి. మూడు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ మనం బాగా కలిపేసుకోవాలి. దీంట్లో నేను చెప్పాను కదా ఇందాక, మంచి న్యాచురల్గా కలర్ రావాలంటే తప్పకుండా ఇందులో బీట్రూట్ అయితే వేసేసుకోండి. ఇవన్నీ వేసి మనం బాగా కలిపేసుకోవాలి, ఓకేనా. సో చూసారా, ఇవి నేను కుక్కర్లో ఎందుకు వేస్తున్నానంటే ఫస్ట్ మనం ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి మంచిగా pave bhaji అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసి దాన్ని గ్లాస్ నిండా అయితే వాటర్ అయితే వేసేసానా. ఇప్పుడు ఇవన్నీ మనం బాగా ఉడికించుకోవాలండి, చాలా మెత్తగా ఉడికించుకోవాలి. ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని వదిలేద్దాము, ఓకేనా. సో చూసారా, ఇది ఫస్ట్ ప్రాసెస్ అండి. ఫస్ట్ మనం వెజిటేబుల్స్ బాగా ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, నాకైతే చాలా ఉడికిపోయాయి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా మిగలలేదండి. ఒకవేళ వాటర్ మిగిలినా కూడా మీరు ఆ వాటర్ని తర్వాత మీరు పావు భాజీలో వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, నేను అలా ఒత్తగానే చాలా స్మూత్గా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దాన్ని దీన్ని మనం ఈ మొత్తాన్ని స్మాష్ చేసేసుకుందాము. ఇక్కడ నా దగ్గర ఈ విధంగా మ్యాషర్ అయితే ఉందండి. మీ దగ్గర లేదంటే పప్పు గుత్తితోనూ లేకపోతే మిక్సీలో వేసేసుకొని కోర్సుగా తిప్పేసుకోండి, చాలా బాగా మెత్తగా అయిపోతుంది. సో చూసారా, ఈ విధంగా చేసుకున్నారంటే మీకు ఈ pave bhaji అనేది బాగా కుదురుతుంది. ఇప్పుడు మొత్తం మనం పేస్ట్ లాగా చేసేసుకోవాలి. దాని కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూస్తున్నారుగా, ఇందులో కొద్దిగా కూడా నేను ఫుడ్ కలర్ అయితే వేయలేదండి. మనం మొత్తం మనకి బీట్రూట్ వేసాం కదా, దానితోనే మనకి న్యాచురల్గా కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం పక్కకైతే పెట్టేసుకున్నాము ఈ పేస్ట్నైతే. నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం దీన్ని తాలింపు అయితే పెట్టుకోవాలి. సో pave bhaji కోసం ఎలా తాలింపు పెట్టుకోవాలో నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు మీరు బటర్ కూడా వేసుకోండి. బటర్ లేకపోతే అట్లీస్ట్ నెయ్యి అయినా వేసుకోండి తప్పకుండా. అప్పుడే మీకు మంచి టేస్ట్ అనేది కుదురుతుంది, స్ట్రీట్ స్టైల్లో కుదురుతుంది. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోండి. అవి కాస్త వేగగానే వెంటనే అందులో మనం ఆనియన్స్ అయితే ఒక పెద్ద ఆనియన్ సన్న కట్ చేసి వేసేస్తున్నానండి. ఇవి బాగా వేగుతూ ఉన్నప్పుడే ఇందులో వచ్చేసి మనం ఇందాక నేను వెజిటబుల్స్ అన్నీ ఉడికించినప్పుడు క్యాప్సికమ్ అయితే వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా మళ్ళీ నేను చిన్న క్యాప్సికమ్ తీసుకున్నాను, సన్న కట్ చేసి వేసాను. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కాసేపు మూసేద్దామండి, బాగా మెత్తబడతాయి మనకి. మనం బయట స్ట్రీట్లో హండ్రెడ్ రూపీస్ పెట్టినా కూడా ఎక్కువ pave bhaji అనేది రాదండి. భాజీ అనేది మనకి ఓన్లీ ఒక వన్ టేబుల్ స్పూన్ వేస్తారు. అంతేకాకుండా ఈ పావ్ అదే బన్నులండి ఒక రెండంటే రెండు ఇస్తారు. ఓన్లీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అయితే ఉంటుంది. అస్సలు మనకైతే కడుపే నిండదు కదా. సో తప్పకుండా నేను చెప్పిన విధంగా ఇంట్లోగాన చేసుకున్నారంటే ఫ్యామిలీ మొత్తానికైతే సరిపోతుంది. ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసుకున్నాను. ఇందులోనే one and half table spoon వచ్చేసి కారం వేసుకున్నాను, వన్ టేబుల్ స్పూను ధనియాల పౌడరు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం బాగా ఉడికినటువంటి స్మాష్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాము. భాజీ అయితే రెడీ అయిపోతుంది ఇంకా. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, న్యాచురల్గా ఉందో. సో తప్పకుండా ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం ఇది కలిపేసుకొని ఇందులో మనం వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక గ్లాస్న్నర వాటర్ అయితే వేస్తున్నాను, వాటర్ అయితే కంపల్సరీ. సో చూసారా ఈ విధంగా వేసేసుకొని మనం బాగా బాయిల్ అవ్వనివ్వాలి. కాస్త మీడియంలో పెట్టేసేయండి, ఎక్కువ పెడితే మనం మీదకే పడిపోతుందండి. అందుకే కాస్త జాగ్రత్తగా నిదానంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఈ టైంలో కాస్త ఉప్పు కూడా చూసుకోవాలి, తక్కువగా ఉన్నట్లయితే కొద్దిగా వేసేసుకోండి ఉప్పు అయితే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్ అండి, pave bhaji మసాలా అండి. సో తప్పకుండా వేసేసుకోండి. ఇక్కడ one and half tablespoon pav bhaji masala అయితే వేసాను, బాగా కలిపేసుకోవాలి. సో ఇందులో మనకి ఆల్రెడీ పులుపు కూడా ఉంటుంది, ఎందుకంటారా టమాటా వేసాం కదా, సో దాంతో కూడా మనకి పులుపు అనేది ఉంటుంది. మీరు ఇంకాస్త పులుపు కావాలంటే నిమ్మకాయ కూడా వేసేసుకోండి. ఇప్పుడు నేను ఇందులో నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి ప్లేస్లో మీ దగ్గర బటర్ ఉంటే తప్పకుండా వేసేసుకోండి. అలాగే కొద్దిగా నిమ్మపండు అలా పిండేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. కాస్త ఒక ఫైవ్ మినిట్స్ అలా మంట పైన వదిలేసేయండి, అంతే అండి. కాసేపు మూసేసి వదిలేద్దాము. pave bhaji అయితే రెడీ అయిపోయింది. అదేనండో ఈ భాజీ అయితే రెడీ అయిపోయింది. సో చూసారా, మనం చేసుకున్నామంటే చాలా తొందరగా అయిపోతుంది. ఓన్లీ వెజిటేబుల్స్ ఒక్కటే మనం ఉడికించేసుకున్నామంటే నెక్స్ట్ తర్వాత మనం ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు ఈ విధంగా. సో చూస్తున్నారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కాస్త కొత్తిమీర అయితే చల్లేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉండేటువంటి pave bhaji అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే పావ్ అయితే రెడీ చేసేసుకుందాం. ప్యాన్లో పెట్టేసుకొని పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి. వాళ్ళకైతే అసలు ఇంకా ఇది డిన్నర్కే తింటారండి, ఏమి వద్దంటారు డిన్నర్కైతే. ఇదొక్కటి ఉంటే చాలండి, చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడైతే మనం కాస్త bhaji తీసేసుకొని అలా ప్యాన్ మీద వేసేసుకొని దానిపైనే కాస్త నెయ్యి వేసి కలిపేసుకొని అందులోనే మనం ఇక్కడ నేను పావు తెచ్చేసుకున్నాను. ఇవి మనం అలా దానిపైన పెట్టేసుకొని కాస్త మంట పెట్టేసేయండి. అంతే అండి, పావు కూడా రెడీ అయిపోతుంది క్షణాల్లో మీకు. ఈ విధంగా లేకున్నా మీ దగ్గర ఇంటి దగ్గర ఆల్రెడీ మనకి కిరాణం షాప్లలోనూ బన్నులు బన్నులు అయితే దొరుకుతాయి కదా, అటువంటి బన్నులు కూడా తెచ్చేసుకొని ఈ విధంగా చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా అటు ఇటు తిప్పేసుకోండి. అంతే అండి, చాలా తొందరగా అయిపోయేటువంటి అప్పటికప్పుడు చేసుకునేటువంటి pave bhaji అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే ఈవినింగ్ స్నాక్స్కి తిన్నారంటే ఎటువంటి డిన్నర్ కూడా అవసరం లేదు, చాలా ఇష్టపడి తింటారు. పెద్దలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ప్రతి ఒక్కరికి కూడా ఇది హెల్దీ అండి, అన్హెల్దీ అయితే కాదు. ఎందుకంటే ఇన్ని వెజిటేబుల్స్ వేసాం కదా, నార్మల్గా అయితే మనం ఎటువంటి కర్రీలు చేసినా కూడా ఎవ్వరు తినరు కదా. ఈ విధంగా చేసుకొని తిన్నామంటే ప్రతి ఒక్కరు కూడా తింటారు. బయటనే కాదండి, మనం ఇంట్లోనే చాలా హెల్దీగా చేసుకోవచ్చు pave bhaji. సో చూసారా, ఇక్కడ నేనైతే సర్వ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ కాస్త ఆనియన్ కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. దీంతో పాటు మనం పక్కనే కాస్త ఆనియన్ కూడా పెట్టేసుకోవచ్చు. అలా నిమ్మకాయ కూడా పెట్టేసుకోను, అలా పిండేసుకుని తింటా ఉంటే సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. సో ఇలా పెట్టేసుకొని పక్కనే కూడా ఒక చాయ్ కూడా పెట్టేసుకోండి తినేసి. అంతేకాకుండా ఒక మూవీ పెట్టేసుకోండి, తింటూ ఒక మూవీ చూసుకుంటా తింటా ఉంటే భలే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అండి. చాలా ఈజీగా నేను ప్రతిసారి చేస్తాను, చాలా ఈజీగాను చేస్తాను. నాకైతే అలవాటు అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు, మరీ మరీ అడిగించుకొని చేయించుకుంటారు. మా అబ్బాయి అయితే దీన్ని లంచ్ బాక్స్లో కూడా తీసుకొని పోతాడండి, అంత ఇష్టం తనకైతే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్ర చాలా మటుకు పావు భాజీలు చూసి ఉంటారు, కానీ నేనైతే చాలా ఈజీ ప్రాసెస్ అయితే చూపించాను. అందుకే చూడండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.